ఇంకా బుజ్జమ్మనైతే ఒళ్ళో చేసుకొని నైట్ పెడుతుంది కదా. సో ఇది తినేసి ఇది కూడా పోపు పెట్టాను, అయిపోయింది. ఫైనల్గా మజ్జిగ పులుసు అయితే రెడీ. ఏంటి
symptoms అన్ని కనిపిస్తాను.
చిన్ను, ఏ చిన్ను నువ్వు
వస్తుంది, నేను అందుకనే టెస్ట్ చేస్తాను.
ఏ టెస్ట్ చేసుకోవాలి?
ఏమో.
తినిపించాక ఇంకా పాపకి హోంవర్క్. ఇవ్వండి స్వీట్ పొటాటో అనమాట. స్టీరింగ్ మీద పట్టుకుంటుంది అతి అయితే కట్టుకున్నాను అనమాట. అయితే ఉడికిపోయాయి. ఇగోండి ఇప్పుడైతే తొక్కలు తీసుకొని తింటాను అనమాట. Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. ఇంకా గీత మా స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. ఈరోజు నేను డ్రాప్ చేయడానికి వెళ్ళలేదు. వాళ్ళ డాడీను అదే వెళ్ళిపోయారు. ఇక్కడే ముద్దు పెట్టేసిన బాయ్ నాన్న అని చెప్పేసి. ఇంకా యాక్చువల్గా వెళ్దాం అనుకున్నాను, బట్ రోజు వెళ్తే అలవాటు అయిపోతుంది కదా మా ఆయన అన్నారనమాట, ఇంకా దానికి అలవాటు చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి. సో ఇంకెందుకులే, ఎప్పటికైనా మనసు కట్టుకొని ఉండిపోవాల్సిందే కదా, మనం దిగబెట్టడానికి అవ్వదు కాబట్టి. సో పాపని నేను చూసుకుంటానని చెప్పేసి వెళ్ళారనమాట వాళ్ళిద్దరూ. నాకైతే మాత్రం ఎందుకో ఫాస్ట్ ఫాస్ట్గా దానికి చేసి ఇచ్చేసాను, కానీ కొంచెం అన్ఈజీగా ఉంది. అందుకోసం ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి యాక్చువల్గా చెయ్యకూడదు అనుకున్నాను, ఏదైనా తెప్పించేద్దాం అనుకున్నాను. మళ్ళీ బుర్రలో ఆలోచన వచ్చి వద్దులే మళ్ళీ తెప్పిస్తే ఇదొక బాధ, నచ్చుతుందో నచ్చదో అని చెప్పేసి ఇంకా గోధుమ పిండి అట్లు వేసేస్తున్నాను అనమాట. తీపట్లు మా ఆయనకి ఇష్టము, ముద్ద కలిపేసాను ఆల్రెడీ. అతను స్నానంకి వెళ్ళినప్పుడు వేసేసి ఇచ్చేసి దాని మీద పంచదార వేసేయడమే. ఈరోజు full day vlog maximum shoot చేయడానికి ట్రై చేస్తా, స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు కంపల్సరీగా చూసేయండి. గీతమ్మకైతే ఫ్రెంచ్ ఫ్రైస్, కర్డ్ రైస్, అలానే గులాబ్ జామ్. నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసరికి వాటర్ వేసి బ్రెడ్ కాలేసి దానికి టమాటా సాస్ కెచప్ ఇచ్చాను. నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్రేక్కి బిస్కెట్స్ ఒక 3 పెట్టాను అనమాట. హ్యాపీ హ్యాపీ చాలా పలచుకుంటాయి అంతేని, మరి ఇంకేం పెట్టలేదు. బాక్స్ అయితే ఈరోజు అది అనమాట. తనకి మ్యాక్సిమం సరిపోతుంది అన్నది నా ఒపీనియను. సో ఇది అండి వ్లాగ్ కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి. ఇంక ఈ పాపకు స్నానం చేయించి పూజ చేసుకోవాలి, పూజ కూడా ఇంకా చేయలేదు. నాకు కళ్ళు చూడండి ఎందుకో ఇప్పటికిప్పుడే చాలా అన్ఈజీగా అనిపించింది అనమాట. ఇంకా ఎలాగోకలాగా ఈరోజు రెస్ట్ తీసుకోవాలి. ఇంకా బట్టలు చూడండి ఎన్ని ఉన్నాయో, అవన్నీ కూర్చొని మడత పెట్టాలి. ఇటుగడ హడావిడిలో పడిపోయి లెనీషమ్మకైతే లేచినంటే డైపర్ తీయలేదనమాట. ఇంకా తనైతే బెడ్ మొత్తం చిచ్చెళ్ళేసింది, కిందనంతా అయిపోయింది అనమాట. అంటే డైపర్ నుంచి బయటకు వచ్చేసింది. సో ఇలా తీయకపోతే ఇలానే అవుతుంది, అందుకే ఏ పని అప్పుడే చేసేసుకోవాలి అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇప్పుడైతే బెడ్షీట్ మళ్ళీ మార్చేసి అన్నీ వేసేసి సర్దాను అనమాట ఇదంతాను. ఎందుకంటే బెడ్ పాడైపోతుంది కదా, ఇప్పటికే చాలా పాడైపోతుంది అలా అంటేసి. బట్ మనం ఏం చేయలేము, ఒక్కొక్కసారి అన్నీ మనమే చేసుకోవాలి, మనమే చూసుకోవాలి అన్నప్పుడు ఒక్కొక్కసారి ఇబ్బంది అనిపిస్తుంది.
బట్ పిల్లలు అమ్మ బాబోయ్, ఒక గంట సేపు డైపర్ వేయకుండా ఉంచితే ఎన్ని నానుతారో తెలీదు. మళ్ళీ ఎనిష పాప మరును డైపర్ తీస్తే చాలు, ట్రిప్ ట్రిప్కి గంటలో 3-4 సార్లు వెళ్తుంది అనమాట బుల్లి వచ్చేసరికి. టైం అయితే కరెక్ట్గా 10 అయ్యింది. పాపకైతే స్నానం అయిపోయింది. ఇప్పుడే పూజ కూడా నేను చేసేసాను. మా ఆయనకి ఆల్రెడీ టిఫిన్ ఇచ్చాను. ఒక హాఫ్ అన్ అవర్ అయ్యింది, అతను డ్యూటీకి కూడా వెళ్ళిపోయారు. ఇదిగోండి పూజ చేసేసుకున్నా చక్కగా. ఇంకా బుజ్జమ్మకి బట్టలు వేసేసి నేను టిఫిన్ చేయాలి. అట్టు వేసి ఉంచాను. పాకు అయితే తినేస్తున్నా. ఒకటే అట్టు అయ్యిందనమాట. మా ఆయనకి తీపట్లు వేసి ఇచ్చేసానని చెప్పాను కదా. సో ఇది తినేస్తే ఇంకా పాపని పడుకోబెట్టి నా మిగతా పనులు చేసుకోవాలి. వీడియో ఎడిటింగ్ ఉంది, అలానే బట్టలు మడత పెట్టడం ఉంది. ఇంకొక వీడియో షూట్ ఉంది కానీ అది ఈవినింగ్ పెట్టుకుంటాను. మరి ఇప్పుడు నాకు కొంచెం బాగా అనీజీగా ఉందనమాట. ఇంకా బుజ్జమ్మనైతే ఒళ్ళో వేసుకొని మడత పెడుతున్నా. బట్టలన్నీ లోపలికే తెచ్చేసాను, ఇంకెందుకని. మరి కింద ఉండట్లేదు, అందుకోసం ఒళ్ళో వేసుకొని చేసుకుంటున్నా. దొండుతో ఇది దొండుతో దండు దండులు అచ్చులు అన్నీ మడత పెట్టడం. ఇల్లు చూడండి ఎంత నీట్గా ఉందో, అసలు ఏం లేవు కదా, ఇంకా ఇక్కడ కూడా ఏం లేవు, అన్నీ మడత పెట్టి పెట్టేశాను. నిన్నైతే మజ్జిగ వేరు చేశాను కదా వెన్న నుంచి. సో ఇగోండి బటర్ మిల్క్, దీంతో అయితే మజ్జిగ పులుసు చేస్తాను అనమాట. ఇప్పుడు పప్పు కూడా నానబెట్టాను, అట్లేస్తాను. ఇది అయితే ఇప్పుడు తొక్క తీసేసి అదంట మా మిక్సీ కొట్టేసి అట్లేసి మజ్జిగ పులుసు మరుగుతున్నప్పుడు ఈ అట్లు అనేవి దీంట్లో వేస్తాను అనమాట. దీని ప్రాసెస్ చూపించమన్నారు, బట్ ఇప్పుడు నాకు టైం లేదు. ఈసారి వీక్లీ ఆ 2 వీక్స్కి ఒకసారి నేను ఇది చేస్తాను కంపల్సరీగా. ఈసారి ఎప్పుడైనా మీకు నేను చూపిస్తా. ఇప్పుడైతే పాప పడుకుంది, పడుకున్నప్పుడే నాకు వర్క్ అవుతుంది అనమాట. అందుకోసమే నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటాను. ఇంకా దీని గురించి చెప్పిమన్నా చెప్పేస్తాను. ఇందులో అయితే ఇప్పుడు పసుపు కొంచెం వేస్తాము, అలానే శనగపిండి వచ్చేసరికి ఇందులోనే మిక్స్ చేసేస్తాం అనమాట. 2 మామిడికాయ బద్దలు వేస్తాము మామూలుగా. ఇంకా స్టవ్ వెలిగించక ముందు అవన్నీ వేసేయడమే. నెక్స్ట్ పచ్చిమిర్చి కరివేపాకు వేసేసి బాగా మరగబెడతాం అనమాట. మరగబెట్టిన తర్వాత ఇక్కడ అట్లు చెప్పాను కదా, ఈ అట్లు అనేవి వేసేస్తాము. లాస్ట్లో పోపు పెట్టేయడమే. పచ్చిమిర్చి, జీలకర్ర, ఎండుమిర్చి. పచ్చిమిర్చి ఎక్కువ వేసాము అనుకుంటే ఇంకా అవి కూడా పట్టాలి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు పోపు పెట్టి ఇందులో వేసేయడం అంతేనే. అంతకు మించి ఇంకేం పెద్ద ప్రాసెస్ కాదు. ఇది సింపుల్గానే ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇగోండి అన్నీ వేసి పెడుతున్నాను, పెట్టాను ఆల్రెడీ. ఇంకా మరగడం స్టార్ట్ అవుతుంది. ఇటు పక్క పోపు కూడా పెట్టాను. కొంచెం బాగా బాగా మరిగిన తర్వాత పోపు పెట్టేసి వేసేస్తాను. ఆల్రెడీ కరివేపాకు ఎక్కువ వేసానని మరి పోపులో వేయలేదనమాట. ఓన్లీ ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, ఆయిల్ వేసాను. ఇంకా ఆడేసి అట్లు వేసాను. ఇగోండి ఇంక ఇది ఉంది, 2 ఆయిల్ వస్తుంది. ఇంకా ఇది కూడా పోపు పెట్టాను, అయిపోయింది. లేగాక వేసేయడమే. ఇలా గుట్టిగా మజ్జిగ పులుసు కూడా తినొచ్చు, బాగానే ఉంటుంది. అట్లా వేసుకుంటే ఒక్కొక్క టేస్ట్ వస్తుంది, అందుకోసం అట్లా వేస్తాను. ఫైనల్గా మజ్జిగ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇదైతే అలా వదిలేయడమే, బాగా నానతాయి అనమాట అట్లు వచ్చేసరికి. కొంచెం ఎక్కువ చేశాను యాక్చువల్గా, బట్ లక్ష్మి ఇంతవరకు అయితే వర్క్ చేసుకుందనమాట. అంటే మీద ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర పట్లు ఏవో దులిపిందంట, వచ్చేసరికి లేట్ అయింది. ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళి వంట చేసావా లేదని అడిగాను మా లక్ష్మికి. ఇంకా లేదమ్మా చేయాలి అన్నది. ఇంకెందుకని చెప్పేసి మజ్జిగ పులుసు చేస్తున్నా తీసుకెళ్ళిపంటే తీసుకెళ్ళిపోయింది అనమాట. తనకి అట్లేసే ఇచ్చేసాను. అది మ్యాటర్. ఇంకా ఇప్పుడైతే మేము రెస్ట్ తీసుకోవడమే, పని ఏం లేదు వంటగదిలో. రైస్ కూడా ఉంది, పెట్టేశాను మార్నింగే. మా ఆయన వచ్చే ముందు వేడి చేస్తే సరిపోతుంది. లీనిషి పాప పడుకుంది, అయ్యేసరికి లేచిపోయింది అనమాట. ఇప్పుడు నాకు ఒక వీడియో ఎడిటింగ్ ఉంది, వీడియో ఎడిటింగ్ చేసి నేను కూడా రెస్ట్ తీసుకోవడమే. సో కట్టే తినడం వల్ల బాగా ఆకలి వేస్తుంది, అందుకోసమే ఇంకా అన్నం మజ్జిగ పులుసు వేసేసుకొని ఇంకా తినేస్తున్నా. ఇంకా ఆకలికి ఉండలేకపోతున్నా. మా ఆయనకి ఈరోజు ఒక్కరికే పెడతాను, ఎందుకంటే నేను ఇప్పుడు తినేస్తాను కాబట్టి. హ్యాపీగా తినేసిన అంటే ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. ఏదైనా అంతే కదా, ఆకలి వేసినప్పుడు మాత్రం ఆపుకోకూడదు, ఎందుకంటే కోపం వచ్చేస్తుంది ఫుడ్ వెళ్ళకపోతే. నాకైతే చాలా సిచ్యువేషన్స్ ఫేస్ చేశాను నేను ఆకలికి తిన్నప్పుడు. ఒకవేళ బై మిస్టేక్ ఆ టైంకి ఏదైనా దొరకకపోతే, ట్రావెలింగ్స్లో ఉన్నప్పుడు పిచ్చెక్కిపోతాను అనమాట. మస్తు కోపం వస్తుంది నాకైతే మాత్రము తినకపోతే, ఎవరో ఒకరి మీద చూపిస్తాను. ఆయన అయితే లంచ్కి వచ్చారనమాట. ఇగోండి చికెన్ కర్రీ తీసుకొచ్చారు. Thanks Nani, but నేను తినేసాను అన్న. ఈరోజు ఎందుకో నన్ను బాగా ఆకలేసింది తెలుసా, అసలు ఫుల్గా వేసింది అనమాట. తెల్లవారు ఒక కట్టు తినడమో ఏంటో కానీ ఇంక ఉండలేకపోయాను.
తెగ టెస్ట్ చేసుకున్నాను.
ఏంటి
symptoms అనేది కనిపిస్తాను.
చిన్ను, ఏ చిన్ను నువ్వు ఏం మాట్లాడుతున్నావు చిన్ను, నీకు అర్థం అవుతుందా?
ఆకలి పెరిగింది, బద్ధకంగా ఉంది,
అయితే మనిషి అన్నాక వేటి రావేంటి నీ తెలు
కళ్ళు తిరుగుతాయి.
నీరస రాదురా నాని మనిషికి. ఏం ఆడుతున్నావు నేనే?
వస్తుంది, నేను అందుకనే టెస్ట్ చేసుకున్నాను.
ఏ టెస్ట్ చేసుకోవాలి?
ఏమో.
కరోనా టెస్టా? మా ఆయన నాతోని అతనికి టైం పాస్ గట్ట అవ్వకపోతే ఇలాంటి జోక్స్ గట్ట వేస్తూ ఉంటారు అనమాట. ఒక మనిషి అన్నాక ప్రతి ఒక్కటి వస్తుంది కదండి, అంతటిని తీసుకెళ్ళి అది ఒక్కటే ఉంది కదా అని చెప్పేసి ఆ వేలోనే పెట్టలేం కదా. అన్నీ ఇలానే మాట్లాడతారు, నిజం అనుకోగలరు అందరూ. జస్ట్ ఫర్ ఫన్ అండి, అంతే, అంతకు మించి ఇంకేం లేదులేండి. ఇంకా మా ఆయన అయితే లంచ్ చేసి గీతమ్మని తీసుకురావడానికి వెళ్ళారనమాట. అంతలో మళ్ళీ నిషపప్ప కూడా లెగిసిపోయింది. మేము 10 నిమిషాలే పడుకుంటాం, ఎక్కువసేపు పడుకోం.
మళ్ళీ అది ఎక్కడ పడుకుంటే నేను ఎక్కడ రెస్ట్ తీసేసుకుంటానేటని పడుకోదనమాట మళ్ళీ నిషా పాప. ఇంకా గీతమ్మ అయితే ఇప్పుడే వచ్చేసింది అనమాట. తిను, వెళ్ళి వాటర్ తీసుకో. సో ఇంకా చికెన్తో అన్నం పెట్టమంటే పెడుతున్నాను. గీతు, వాటర్ బాటిల్ ఎక్కడుంది నీది? గో. రేపు ఇంకా ఫ్రూట్స్ డే యాక్టివిటీ ఉందంట. స్కూల్కి ఫ్రూట్స్ తెమ్మన్నారు గీతిక. నీకు ఫ్రూట్స్ తీసుకొచ్చిమన్నారు. సో ఇప్పుడైతే తినిపిస్తున్నాను. ఫ్రూట్స్ కొనమందాం నాన్నకి. సో ఇంక ఇప్పుడు తినిపించాక ఇంకా పాపకి హోంవర్క్ చేయించేద్దాం. ఈ మేడం చూడండి, తన బుక్స్ తిని తీసేసుకుంటుంది. చికెన్.
టైం అయితే 4:30 అవుతుంది. ఇంకా హోంవర్క్ చేయించేసిన, అన్నం తినేసింది చక్కగా. ఇప్పుడైతే పడుకుంది. ఒక అరగంట, గంట తర్వాత లేపేస్తానండి.
ఇంకా ఈ మేడం కూడా పడుకోవడానికి రెడీ అవుతుంది, బట్ తన్నుకుంటుంది అనమాట. తిని పడుకుంటే నేను కూడా హ్యాపీగా పడుకుంటా ఒక గంట. పడుకో లినీషా, చూడు ఎలా చూడు. ఇప్పుడు పడుకుందనమాట చిన్న పాప. 5 అయింది టైము. ఇంకా నేను ఇప్పుడు పడుకుంటే మళ్ళీ నైట్కి నిద్ర పట్టదని చెప్పేసి అలా సేరపడ్డాను. మళ్ళీ ఒకటి గుర్తొచ్చింది. ఇగోండి స్వీట్ పొటాటో అనమాట. తెలుగులో వచ్చేసరికి ఎర్ర కందమాలం అని అంటారు అనమాట. కందమాల దుంపలు అని అంటారు దీన్ని. సో పెట్టేసిన. సో కర్ర పెండలం కూడా ఉంటుంది, కందమాల దుంపలు కర్ర పెండలం అని అంటారు. అది కర్ర చెక్కలాగా ఉండి లోపల అది వైట్గా ఉంటుంది. అది కూడా ఉడకబెట్టుకొని తింటారు, కూర వండుకుంటారు. ఇది కూడా కూర వండుకుంటారు, ఇలా ఉడకబెట్టుకొని తింటారు, కాల్చుకొని తింటారు, చాలా టేస్ట్గా ఉంటాయి. సో ఇప్పుడైతే సాల్ట్ వేసి వాటర్లో అయితే పెట్టేశాను. మొన్న తెచ్చాము, మళ్ళీ ఈరోజు కూడా ఉడకబెట్టలేదు అనుకోండి, మా ఆయన నన్ను ఎన్ని అంటారు అన్ని అంటారు అనమాట. మా ఆయనతో అసలు భరించలేను నేను. సో అందుకోసమే పెట్టేసిన. మళ్ళీ మర్చిపోతాను, వచ్చిన బాధ. పిల్లల చేసలో పడితే ఇంకా ఫ్రిడ్జ్లో ఏమున్నాయన్నది మర్చిపోతా. ప్రతి ఆడవాళ్ళు ఇదేనేమో, ఇంట్లో పనులతోనే సరిపోతుంది, ఇంకా వేరేగా చేయాలి ఇది చేయాలంటే ఇబ్బంది కనిపిస్తుంది కదా. సేమ్ నేను కూడా అంతే. బట్ మళ్ళీ అతని చేత నిన్నే అన్నారనమాట, కనీసం పెట్టేసేవా అనుకుని, అందుకే ఈరోజు పెట్టేశాను. ఇంకా నిద్ర వస్తుంటే అది గుర్తొచ్చింది అనమాట.
ఇంకా మా ఆయన అయితే పనస్తొనలు తీసుకొచ్చారనమాట చూడండి.
ఇంకా వచ్చారు వాళ్ళ నాన్న చిన్న కూతుర్ని కారులో చెప్తున్నారు అనమాట.
వచ్చి
ఏటి మాట్లాడి కాసి చూసారా ఆ స్టీరింగ్ మీద చెయ్యి పెట్టడం,
కాదు, ఇలాగా డోర్ మీద చెయ్యేసుకుని డ్రైవ్ చేస్తాడు.
డోర్ మీద చేసుకుని డ్రైవ్ చేస్తున్నట్టు ఆ స్టైల్ ఏదో నిజంగా ఇదే నడుపుతున్నట్టు వాళ్ళ నాన్న రిమోట్తో కంట్రోల్ చేస్తుంటే. లేని చూడు ఆ స్టీరింగ్ మీద పట్టుకుంటుంది ఆ తిప్పడం.
వాళ్ళు ఎక్కడ పట్టుకోవాలి అక్కడే పట్టుకోవాలి స్టీరింగ్.
హుస్ ఏడదు ఇంకా దీని మీద ఉంటే కూడా.
ఇప్పుడు పావు గంట అవుతుందా, అరగంట అవుతుందా? యాక్చువల్గా ఇది కాకినాడలో గీతమ్మకి ఎక్కువ వాడేవాళ్ళం. అసలు రోడ్డు మీదకి వెళ్ళిపోయేది గీతమ్మ అయితే. ఇది ఇంకా నయం, ఇక్కడ తిరుగుతుంది కదమ్మా. టైం అయితే ఇప్పుడు 6:30 అవుతుంది. ఇప్పుడు వచ్చేసరికి ఇంకా షూటింగ్ టైం. ఇప్పుడైతే రెడీ అవ్వాలి, జ్యువెలరీ ప్రమోషన్ అనమాట, ఒక 2 సెట్స్. సో మంచిగా శారీ కట్టేసుకొని రెడీ అయిపోయి రీల్స్ షూట్ చేసేస్తే పని అయిపోతుంది. సో ఇంకా ఈ శారీ అయితే కట్టుకున్నాను అనమాట. ఆఫ్టర్ 2 ఇయర్స్ అనుకుంటా, 2 ఇయర్స్ బ్యాక్ the sari. మళ్ళీ ఇప్పుడు కట్టుకున్నా. ఫాస్ట్ ఫాస్ట్గా రీల్స్ చేసేస్తే ఒక పని అయిపోతుంది. చూడండి, వీడియో షూట్ చేసి మళ్ళీ ఎన్ని నిమిషాలు కదా, 10 నిమిషాలకి ఈ గోల అనమాట. మళ్ళీ ఎనీషా పాప ఎక్కడికో నేను దాన్ని వదిలేసి వెళ్ళిపోయినట్టు, అసలు వదలట్లేదు నన్ను. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళిపోయాను నిన్ను వదిలేసి? ఎక్కడ ఈ పిల్ల అయితే రిలయన్స్కి వెళ్దాం రిలయన్స్కి వెళ్దాం అనుకోవాలా. గీత్కి స్కూల్ నుంచి ఇంటికి వచ్చిందంటే ఇంకొక ఇదనమాట, ఒక వింత ప్రపంచంలోకి మనం వెళ్ళిపోతాం అనుకోవాలి. ఎందుకంటే చెప్పిన మాట చెప్పి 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 బ్రెయిన్ అంతా పాడైపోద్ది మనకి. తను మాత్రం అలా ఆ విషయం చెప్తూనే ఉంటుంది. రేపు చెప్పాను కదా ఏదో ఫ్రూట్ డే యాక్టివిటీస్ ఏవో చేస్తారంటే దానికి ఫ్రూట్స్ కావాలని చెప్పేసి. ఇంటి దగ్గర అయితే ఒక పైనాపిల్ ఫ్రూట్ ఉంది. ఇంతకీ యాక్టివిటీస్ అంటే ఏంటి, ఏవి పట్టుకెళ్ళాలి కూడా తెలీదు. ఫ్రూట్స్ అంటే ఎన్ని ఫ్రూట్స్ పట్టుకెళ్ళాలి, లేదా కట్ చేసిన పట్టుకెళ్ళాలా లేకపోతే అంగవ పట్టుకెళ్ళాలా కనీసం తెలియదు అనమాట. మా ఆయన మధ్యాహ్నం తీసుకురావడానికి వెళ్ళినప్పుడు కూడా చెప్పలేదు. ఎడ్డో వీలైతే ఆ పైనాపిల్ అంటే పైనాపిల్ పంపించాలి అంతేని. ఫ్రూట్ సలాడ్ వద్దా మరి? పలుకుండే అయితే ఎందుకు రిలయన్స్కి వెళ్తాం? సో ఫైనల్గా ఈ దుంపలు అయితే ఉడికిపోయాయి. ఇగోండి, ఇప్పుడైతే తొక్కలు తీసుకొని తింటాను అనమాట.
ఈ రాత్రికి దుంపలు తినేసి బతికి.
దేశముద్ర డైలాగా, మీరు దుంపలు ఆకులు అలములు తినేసి బతుకుతారా అనేసి. ఉట్టినానండి, చపాతి మొద్దు ఉందని చెప్పాను కదా, ఇందాక ఇది ఉరకబెట్టాం తినాలని. ఏయ్.